యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు జంప దావీదు రోజా గారు, కుమారుడు కోడలు నిరీక్షణ పాల్, శృతి మరియు కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. దావీదు గారికి, రోజా గారికి, నిరీక్షణ పాల్ గారికి, శృతి గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇరవై ఒక్క దినాల్లో కేవలము ఆరు దినాలు మాత్రమే సహకారులు వచ్చారు ప్రభు. నెలంతా కూడా సహకారులు కావాలి, పంపించండి నాయన, సహాయం చేయండి ప్రభు, మేలు చేయండి. నిబంధన ఛానల్కు, ఏసీటీ మూవీస్కు చెల్లించవలసిన ఆర్థిక అవసరతలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ దివ్య హస్తాలకు మమ్మల్ని సమర్పించుకుంటున్నాం, మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. నేటి వాక్య ధ్యాన సహకారం ఇచ్చిన దావీదు గారి కుటుంబం, రోజా గారి కొరకు వందనాలు. నిరీక్షణ పాల్ గారు, శృతి గారి కొరకు వందనాలు. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి నాయన, వారి అవసరాలు తీర్చండి, మీ నామ మహిమార్థం వీరిని దీవించండి. అనేకులు ముందుకు వచ్చి ఎపిసోడ్స్ నిర్వహించుటకు సహాయం చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు దివ్యనామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నూట ఆరవ సంకీర్తన, నూట ఆరవ సంకీర్తన తొమ్మిదవ వచనము నుండి వాక్యాన్ని గమనించాలి మనం. ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు చేసిన కార్యాలకు ఇశ్రాయేలీయులు ఏ విధంగా కృతజ్ఞత చూపించారు? కృతజ్ఞత చూపించాలి, కృతజ్ఞులుగా ఉన్నారు.
వ్యతిరేకులుగా తయారయ్యారు. ఈనాడు అనేక మంది ఇశ్రాయేలీయులు ఏ విధంగా కృతజ్ఞులు అయ్యారో అలానే అవుతున్నారు. మేలు పొంది తిరుగుబాటు, మేలు పొంది తిరుగుబాటు. చాలామంది ఉన్నారు ఇట్లాంటి దుర్మార్గులు ఈ రోజున. మనం అట్లా ఉండకూడదు. అదే వాక్య సారాంశం. చదువుకుందాం. ఆయన ఎర్ర సముద్రమును గద్దించగా అది ఆరిపోయెను, మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతి నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. నీరు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. ఈ వచనాల్లో నుంచి చాలా ముఖ్యమైన సందేశం మీ ముందుకు తేవాలి. ఎర్ర సముద్రమును గద్దించగా ఆరిపోయెను, సముద్రము ఆరిపోయెను, మైదానములు ఏర్పడి జనులు నడిచి వెళ్ళిరి. ఇది మహా అద్భుతం. వారు కనులారా చూచారు. వారి శత్రువులు ఐగుప్తీయులు రథాల మీద వస్తూ తరిమారు. తరముగా దేవుడు ఐగుప్తీయులకు ఇశ్రాయేలీయులకు మధ్య నిలిచి ఎడమ కలుగజేశాడు. ఐగుప్తు సేనలు ఆరు వందల రథాలు, ఆరు వందల రథాలను వారు కష్టపడి తోలుతున్నారు. చక్రాలు ఊడిపోతున్నాయి. మీరు ఆలోచించండి, ఒక్కొక్క రథానికి ఆరు గుర్రాలు, ఆరు గుర్రాలు బలంగా లాగుతుంటే రథాల యొక్క చక్రాలు ఊడిపోతున్నాయి. అంతటా ఐగుప్తు సేన సైనికులు అన్నారు, మనము వీరి ఎదుట నుండి పారిపోవుదము రండి, వారి దేవుడు వారి పక్షముగా మనతో యుద్ధము చేయిచూ ఉన్నాడు. చూడండి, ఎటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు.
కనుక వారి దేవుడు వారి పక్షముగా మనతో యుద్ధం చేస్తున్నాడు, మనము వారి ఎదుట నుండి పారిపోదాము రండి అంటున్నాడు. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఈ మాటలు ఉన్నాయి. ఐగుప్తీయులు ఫరో గుర్రములు, రథములు, రౌతములు వారిని తరిమి సముద్రం మధ్యకు చేరారు. వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభం నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచున్నారు. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోవుదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేస్తున్నాడని చెప్పుకున్నారు. మరి పారిపోనిచ్చాడా దేవుడు? చేయలేదట్లా. అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తీయుల మీదకి, వారి రథాల మీదకి, వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చేయి చాపమనెను. మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పుడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యన ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో రాసిన పదం వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. కీర్తన గ్రంథం నూట ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో రాస్తున్నాడు, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. It's a wonderful thing. శత్రువులు సర్వసేన నాశనము చేయబడ్డారు. అర్థమవుతుందా? తరుముతున్న వారు పారిపోయే ప్రయత్నం చేశారు, దేవుడు వారిని పారిపోనీయలేదు. నీరు మరల వచ్చి బలముతో తిరిగి వచ్చి, అంటే వారు ఎటువైపు నుంచి వెళ్ళిపోవటానికి ప్లాన్ చేశారో దానికి అభిముఖ దిశలో నీరు ప్రవాహంగా ఎదుర్కొచ్చింది. దాంతో ఎక్కడ రథాలు అక్కడ కూలబడ్డాయి, ఎక్కడ రౌతులు అక్కడ చచ్చిపోయారు. ఇదే నది కాదు ఈత కొట్టడానికి, సముద్రం మిక్కిలి బలముతో పొంగెను, మిక్కిలి బలముతో పొంగెను. ఆ పొంగు విపరీతమైనటువంటి ప్రెషర్ అప్లై అవి ఆ సేనలు చనిపోయారు, ఒక్కడు కూడా తప్పించుకోలేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మన దేవుడు శక్తిగల కార్యాలు చేస్తాడు.
మనము చాలా చిన్న చిన్న ప్రెషర్స్కే తల్లడిల్లిపోతున్నాం. చాలా చిన్న చిన్న ప్రెషర్స్, ఒత్తిడులకు మనం లొంగిపోతానికి ప్రయత్నిస్తాం, భయపడిపోతున్నాం. ఇశ్రాయేలీయుల మీద ఎంత ఒత్తిడి రావాలో అంత ఒత్తిడి తెచ్చి వారు వారి శత్రువులు వారి ఎదుట నాశనం అయ్యేట్టుగా చూపించాడు దేవుడు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి. ఎప్పుడు? ఆయనను వెంటనే మరిచిపోయిరి. చూడండి ఎంత ఘోరం. మనిషి హృదయం మర్చిపోయే గుణం కలిగి ఉంది. కీడు మర్చిపోడు మనిషి, మేలు చేస్తే మర్చిపోతాడు. మనం ఏదైనా ఒక మాట అంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు జ్ఞాపకం పెట్టుకుంటారు. మనం కొండంత మేలు చేసినా వెంటనే మర్చిపోతారు. ఇది మానవ సహజ స్వభావం. నాకు ఒక కుటుంబం చాలా మేలు చేశారు, చాలా సహాయం చేశారు. ఆ కుటుంబాన్ని మరిచిపోయేటట్టుగా నా మనసు కొన్నిసార్లు నన్ను ప్రలోభపెట్టే ప్రయత్నం చేసింది. వింటున్నారా? సమస్య ఎక్కడో లేదు, మన మనసులోనే ఉంది. ఏమిటి ఆ సమస్య? పాపమే. మేలు చేసిన కుటుంబాన్ని చాలా తేలిగ్గా తీసుకునేటట్లుగా నా మనసు, నా హృదయం నన్ను, నా పాప స్వభావం నన్ను ప్రేరేపించింది. నేను వాక్యం చేత దాన్ని జయించాను. నా అంతరంగాన్ని అణిచాను. నాలో రేకెత్తుతున్న భావాలు వెంటనే గద్దించాను. నేను ఇంకెప్పుడు ఇట్లాంటి ఆలోచన కూడా రానియద్దన్నాను. నేను ఎందుకు చెబుతున్నానంటే, మనలోనే మనం ఇష్టపడనటువంటి ఆలోచనలు, మనకు నచ్చని ఆలోచనలు తీసుకురావడానికి సాతాను ప్రయత్నం చేస్తాడు, పాపము ఆధారం చేసుకుని. అప్పుడు మనం గద్దించటం నేర్చుకోవాలి, అపవాదిని గద్దించటం నేర్చుకోవాలి. మన యొక్క ఇచ్చను, మన శరీరం తిరుగుబాటును అణిచివేయటం ఆధ్యాత్మికంగా మనమే నేర్చుకోవాలి. దానికోసం ఉపవాస ప్రార్థన ఉపయోగపడుతుంది. దాని కొరకు వ్యక్తిగత ప్రార్థన ఉపయోగపడుతుంది. దాని కొరకు పశ్చాత్తాపం ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, మీకు మేలు చేసిన వారిని మర్చిపోమని మీ హృదయంలో నుండి సంకేతాలు వస్తున్నాయంటే అది శోధన, అది అపవాది తెస్తున్న శోధన. దాన్ని జయించండి. వారు వెంటనే స్తుతించారు, వెంటనే మరిచిపోయారు అనగానే నాకు యేసు ప్రభువు చెప్పినటువంటి రాతి నేల ఉపమానం గుర్తుకొచ్చింది. నాలుగు నేలలు, రాతి నేల, ముండ్ల తుప్పలు, మంచి నేల, పొద రోడ్ల పక్కన.
కనుక మంచి నేలన పడిన విత్తనం వంద రెట్లు ఫలించింది. రాతి నేలన పడిన విత్తనం వెంటనే మొలకెత్తేసింది, వెంటనే చచ్చిపోయింది. ఎందుకంటే వేరు వెంటనే రాతి నేల కాబట్టి కొంచెం గబుక్కుని ఎదిగింది. అది రాయి ఉంది కనుక వేరు కిందకు దిగలేదు, వెంటనే చచ్చిపోయింది. రాతి నేల వంటి హృదయం కలిగిన వారు అనేక మంది ఈ దినాన విశ్వాసులు కనిపిస్తున్నారు. కఠినమైన హృదయాలు, కఠినమైన హృదయాలు. మేలు చేసిన వారికి మేలు చేయకపోగా కీడు తలపెట్టే హృదయాలు ఈనాడు చాలా మందిలో ఉన్నాయి. నేను ఒక పెద్ద మేలు ఒక వ్యవస్థాపూర్వకంగా చేశాను. దానిని వెంటనే మరిచిపోయారు, దానిని వెంటనే తృణీకరించారు. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం ఎంత మేలు చేసినా దేవుని పిల్లలయ్యుండి కూడా ఎందుకు ఇంత తొందరగా మర్చిపోతారు? కొంతమంది అయితే మన దగ్గరకు వచ్చేటప్పుడు కేవలం ఉపయోగించుకుందామని వస్తారు. అది మరీ ఘోరం. దేవుని దగ్గరికి కూడా చాలామంది అలానే వస్తున్నారు. అయ్యా మేము ఏం చేస్తే దేవుడు మాకు ఈ మేలు చేస్తాడు అంటే దేవుణ్ణి లంచంతో కొందామనా? అది పొరపాటు అవగాహన. ఇశ్రాయేలీయులు దేవుణ్ణి స్తుతించారు, వెంటనే వెంటనే మర్చిపోయారు. చూచి నమ్మారు, అది సమస్య. చూచి నమ్మారు. వీరు దృష్టి, వీరి విశ్వాసము హృదయములో నుండి వచ్చినది కాదు, చూపు వలన ఏర్పరచుకున్నది. అందుకే అది నిలబడలేదు. కనుక నీ విశ్వాసం నిరీక్షిస్తున్న దాని నిజస్వరూపం అయి ఉండాలి తప్ప చూచి నమ్మటం కాదు. ప్రభువు తోమాతో చెప్పారు, నువ్వు చూచి నమ్మావు, చూడక నమ్మిన వాడు ధన్యుడు. దేవుని కార్యాలు చూచారు వాళ్ళు, చూచి నమ్మారు, మళ్ళీ వెంటనే శోధన వచ్చినప్పుడు పడిపోయారు. దేవుని కార్యాలు చూడకుండానే నమ్మాలి. దేవుని కార్యాలు చూడకుండా నమ్మగలగటం నిజమైన విశ్వాసం. అలాంటి విశ్వాసం ఈనాడు మనకు కావాలి. ఒక ఆయన అన్నాడు నాతో, ఒక రోగి, వాక్యం చెప్పాను, సువార్త చెప్పాను. అతను ఏమన్నాడు తెలుసా? నన్ను బాగు చేస్తే నమ్ముతాను అన్నాడు. నేనన్నాను, నువ్వు నమ్మితే బాగుపడతావు అన్నాను. నమ్మితే బాగుపడతావా? అదేంటి, నేను బాగుపడతా కదా నమ్మాల్సిందే అన్నాడు. అంటే వాడు అవిశ్వాసం అనమాట.
దేవుడు కనికరించి అతనికి స్వస్థత ఇచ్చాడు. మరలా నేను వెళ్ళాను, నేను అడిగాను, నువ్వు నమ్ముతున్నావా? దేవుడు నీకు స్వస్థత ఇచ్చాడు నమ్ముతున్నావా అంటే నవ్వుతున్నాడు. స్వస్థత ఇచ్చాడు నమ్ముతున్నావా అంటే ఏది నా స్వస్థత అంటున్నాడు. అర్థమవుతుందా? కనుక మానవుడు నమ్మక ఉన్నంతసేపు కూడా ఆశ్చర్యకార్యాన్ని దేవుడు మానవుడు చూడలేడు. విశ్వాసము లేకుండా ఎవడు కూడా దేవుని కార్యాన్ని చూడలేడు. ఆనాడు ఇశ్రాయేలీలకు సంభవించింది అదే. They did not trust their God. వారి దేవుణ్ణి వారు నమ్మలేదు. అందుకే వారి కార్యాలు చూచినా నిలబడలేకపోయారు. నేను ఎప్పుడూ కోరుతాను, నా స్నేహితులు నన్ను నమ్మాలి, అప్పుడే నేను ఏదైనా చేస్తాను వాళ్ళ కోసం అనుకుంటాను. నా కుటుంబం నన్ను నమ్మకపోతే, నా భార్య నన్ను నమ్మకపోతే, నా బిడ్డలు నన్ను నమ్మకపోతే నా జీవితం వల్ల ప్రయోజనం ఏమిటి అనుకుంటాను ఎప్పుడు నేను. They should trust me, they should believe because of my character. నా వ్యక్తిత్వం చూసి నన్ను నమ్మకపోతే నా భక్తి జీవితంలో ప్రయోజనం ఏంటని నేనే అనుకుంటాను ఎప్పుడు. మరి అటువంటిది దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన యందు నమ్మిక ఉంచాలి అనేది ఆయన కోరుతున్నాడు. ఆయనను నమ్మకపోతే నువ్వేం చూడలేవు. రాజుల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయంలో షోమ్రోను కరువు తీవ్రంగా ఉన్నటువంటి కాలాన్న ఎలీషా చెప్పాడు, రేపటికి ఈ దినానికి ఒక రూపాయికి ఒక మెత్తటి పిండి ఒక సేరు అమ్మబడుతుంది అని చెప్పాడు. ఆ విధంగా చెప్పినప్పుడు రాజు యొక్క ఆహార సంగ్రహ అధిపతి అన్నాడు, దేవుడు ఆకాశము నుండి కిటికీలు తెరిచినా కూడా ఇది జరగదన్నాడు. అంటే దేవుని శక్తి అంటే ఏమనుకున్నాడు అతడు? దేవుని బలం అంటే ఏమనుకుంటున్నాడు అతడు? దేవుడట ఆకాశములో నుండి కిటికీలు తెరిచి ఆహారం పంపించినా ఈ కరువు తీరదు అంటున్నాడు. దానికి ఎలీషా చెప్పాడు, బాబు నువ్వు కనులారా చూస్తావు కానీ దాన్ని అనుభవించవు. ఈ కార్యము జరుగుట నువ్వు కనులారా చూస్తావు కానీ నీవు దాన్ని భుజించకుండా చస్తావు అన్నాడు. అది జరిగింది, ఆ రోజు జరిగింది. సిరియనుల దండుపేటకు కుష్ఠవ్యాధిగ్రస్తులు వెళ్ళినప్పుడు అప్పటికే దేవుడు కలుగు చేసిన శబ్దాన్ని బట్టి వారు పారిపోగా ఉన్నటువంటి ఆహార వస్తువులన్నీ కూడా ఇశ్రాయేలు తెచ్చుకుని బతికారు. ఆ రోజున అమ్మబడింది. ప్రవక్త ఎలీషా చెప్పినట్టుగా జరిగింది. ఆ క్షణాన అప్పుడు ఆ సందర్భంలో ఈ అధికారిని జనులు తొక్కేశారు.
తొక్కిసలాటలో చచ్చిపోయాడు. ఎలీషా చెప్పిన మాట నెరవేరింది. నమ్మలేదు, కార్యం చూడలేకపోయాడు. కార్యము జరిగినది, దాన్ని అనుభవించలేకపోయాడు. సోదరుడా సోదరి, రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇశ్రాయేలీయులు దేవుని నమ్మక శోధనకు తల ఒగ్గారు. అందువల్ల వారి జీవితాల్లో వెంట వెంటనే దైవ కార్యాలు మర్చిపోయి ఆయన శోధించారు. అరణ్యములో వారు బహుగా ఆశించిరి. నేను అడుగుతున్నాను ప్రశ్న, అరణ్యములో బహుగా ఆశించిరి. ఆశ బహుగా ఆశించుట దురాశ. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును అని వ్రాసి ఉంది. దురాశ గర్భం ధరిస్తుంది, పాపాన్ని కంటుంది. అరణ్యయాత్రలో ఉన్నారు. అరణ్యయాత్రలో ఉన్నవాళ్ళు కోరదగినదేమిటి, కోరిందేమిటి? బహుగా ఆశించారు. ఒక చిన్న ఉద్యోగి ఉన్నాడు, జాగ్రత్తగా వినండి. ఒక చిన్న ఉద్యోగి ఉన్నాడు, ఆరు వేలు ఐదు వేలు ఉద్యోగం. అతడు కటాకటిగా ఇంటద్ది, చిన్న ఇంటిలో ఇంటద్ది కట్టి భార్యకు బిడ్డలకు కొంచెం అన్నం పెట్టుకోగలుగుతున్నాడు. అతని భార్య లేచి ఒక కలర్ టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక A C, six into six double cot, ఇంటిలో మంచి ఫర్నిచర్ కోరుకుందనుకోండి, సాధ్యమవుతుందా? ఆ భార్య ఆలోచనలు ఎంతవరకు ఉండాలి? భర్త యొక్క ఆదాయ వనరులు బట్టి, పరిస్థితిని బట్టి ఆలోచించుకోవాలి. అంతకు మించి ఆలోచించినప్పుడు దురాశ అవుతుంది. అది దేవుని శక్తి యందు విశ్వాసముతో ఆశించితే అది నిరీక్షణ అవుతుంది. నా మాట నమ్మాలి, జాగ్రత్తగా నమ్మండి, వినండి. దేవుని శక్తిపై ఆధారపడి నిరీక్షించినట్లయితే అది విశ్వాసం అవుతుంది. మన హృదయములోని దురాశ చొప్పున అడగటం ప్రారంభించినప్పుడు అది శోధన అవుతుంది. దయచేసి ఈ మాట గుర్తుపెట్టుకోండి. మన హృదయము చొప్పున ఆశించి అడిగినది శోధన అవుతుంది. దేవుని శక్తిపై ఆధారపడి నిరీక్షించినది విశ్వాసం అవుతుంది.
కనుక వారు విశ్వాసముతో నిరీక్షించి అడిగారా? అరణ్యములో విశ్వాసం ఉంచకుండా దేవా మాకు ఇది కావాలి అది కావాలని అడిగారు. బహుగా ఆశించారు, ఎడారిలో దేవుని శోధించారు, వారు కోరినది ఆయన వారికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రైట్ యాటిట్యూడ్ లేకుండా మీ జీవితంలో మీరు ముందుకెళ్ళాలనుకుంటే మీ ఎదుట చిక్కు సమస్యలే వస్తాయి తప్ప సాఫీ మార్గం ఉండదు, సరళమైన మార్గం ఉండదు. నేను మీకు తెలియజేస్తున్నాను ఈ సత్యాన్ని. నీ హృదయము నిరీక్షణ విశ్వాసములతో నిండినదిగా ఉంటే దేవునిపై ఆధారపడి పరిస్థితులలో విజయాలు చూస్తూ ముందుకెళ్తావు. అలాగున కాకుండా నీ ఇష్టానుకూలమైనటువంటి రీతిగా నీవు గనుక శోధన ఇస్తే దేవుడు నీవు అడిగినది ఇచ్చినప్పటికీ కూడా నీవు దాన్ని అనుభవించలేవు, సంతోషంగా ఉండలేవు. దేవుడు వారు కోరిన పానము, వారు కోరిన ఆహారము ఇచ్చాడు. వారి మధ్య తెగుళ్ళు రప్పించి వారిని సంహారం కూడా చేశాడు. మనం ఎప్పుడు మర్చిపోకూడదు, దురాశ గర్భాన్ని ధరించకూడదు. మీరు గమనించారో లేదో, పౌలు భక్తుడు తన కొరకు ఏమీ అడగలేదు, పేతురు భక్తుడు తన కొరకు ఏమి అడగలేదు. ఇవాళ మనం ఎన్ని అడుగుతున్నాం? అసలు ఒక మనిషి ఒక విశ్వాసిగా మారినప్పుడు, ఒక విశ్వాసి ఒక దైవ సేవకుడిగా మారినప్పుడు నాకు ఇది ఇవ్వు అని అడగకూడదు, అడగాల్సిన అవసరం లేదు. నేను I never asked God about my needs. నా అవసరాల గురించి నేను ఎప్పుడు అడగలేదు, అడగను కూడా. ఏమవుతుంది? అడగద్దు. ఎందుకు? ఆయనకు తెలుసు ఏం కావాలో, ఇస్తాడు. మనము ఇతర అవసరాలు అడగాలి, ఇతరుల అవసరాల గురించి అడగాలి. మన అవసరాల గురించి మనం అడగాల్సిన పని లేదు. ఇతరుల అవసరముల గురించి మనం అడుగుతున్నప్పుడు దేవుడు మన యందు వారి పట్ల ఉన్న ప్రేమ చూస్తాడు, వారి పట్ల నీకున్న నైతిక బాధ్యత చూస్తాడు, నిన్ను దీవిస్తాడు. కనుక మనం ఎన్నడూ మన కొరకు అడగాల్సిన పని లేదు, ఆయనే ఇస్తాడు. మెచ్యూరిటీ ఇన్ ఫెయిత్, విశ్వాసంలో పరిపూర్ణత, పరిపక్వత ఏమిటంటే మన అవసరాలు ఎన్నడూ మనం దేవుణ్ణి అడగకపోవటమే. మన ప్రభువు చేస్తాడు, మన దేవుడు తన కార్యం మన జీవితాల్లో చేస్తాడు. దాన్ని నిరీక్షించాలి తప్ప మనం విశ్వాసంలో ప్రారంభ దినాల్లో ఉన్నట్టుగా కాదు. దినదినము విశ్వాసములో ఎదిగే కొలది నీ కొరకైన ఆలోచన తగ్గి ఇతరుల కొరకైన ఆలోచన నీ యందు పెరుగుతూ రావాలి. అప్పుడే నువ్వు ఆత్మలో గ్రోత్, అభివృద్ధి సాధించినట్టు. అలాంటి అభివృద్ధి వాళ్ళు చేయలేదు, పొందలేకపోయారు. అట్లాంటి అభివృద్ధి పొందలేకపోయారు. వారు కోరినది దొరికినా వారి ప్రాణాలు క్షీణించిపోయాయి. చాలామంది కోరింది దొరికితే చాలు అనుకుంటారు. నీ కోరికలు నెరవేర్చడం కాదు దేవుడు చేసేది, నీ అవసరతలు నెరవేరుస్తాడు. నీ కోరికలు నీ కొరకైతే నెరవేరవు, నీ కోరికలు సమాజం కొరకైతే నెరవేరతాయి. నేను ఏలూరు బరియల్ గ్రౌండ్ని ఏడు ఎనిమిది అడుగుల లోతైన గొయ్యి కలిగిన చెరువు అది. నలభై ఐదు సంవత్సరాలుగా గుంటగా ఉన్నటువంటి చెరువు అది. అటువంటి చెరువుని నేను అడిగాను ప్రభువుని, ప్రభువా ఈ చెరువు బాగు చేయి ప్రభు అని అడిగాను. సాధ్యమా? రెండు వందల సంఘాలు ఉన్నప్పటికీ ఒక్క సంఘం కూడా ఒక రూపాయి ఇవ్వలేని పరిస్థితిలో ఉండగా ఏడు వేల ట్రాక్టర్ల మట్టి అందులో పోయించాడు దేవుడు. అనుకూలమైన అధికారులను తెచ్చాడు, అనుకూలమైన కలెక్టర్లు తెచ్చాడు, అనుకూలమైన కమిషనర్లు తెచ్చాడు. దేవుడు కార్యం చేశాడు. ఏది అడిగితే అది జరిగింది అందులో. ఏది నేను అడిగితే ప్రభు సన్నిధిలో ఏది ప్రార్థించానో అది దేవుడిచ్చాడు. వాహనం కావాలని అడిగాను, వాహనం వచ్చింది. ఫ్రీజర్ బాక్స్ అడిగాను, ఫ్రీజర్ బాక్స్ ఇచ్చాడు. రోడ్డు కావాలని అడిగాను, రోడ్డు వచ్చింది. ఆశ్చర్యంగా విద్యుత్ కావాలని అడిగాను, విద్యుత్ వచ్చింది. బిల్డింగ్ కావాలని అడిగాను, బిల్డింగ్ వచ్చింది. హాల్ కావాలని అడిగాను, హాల్ వచ్చింది. ప్రహారీ కావాలని అడిగాను, ప్రహారీ వచ్చింది. ఇతరుల కొరకు అడిగినదన్నీ చేస్తాడు దేవుడు. నా కొరకు అడిగేది స్వార్థం, నా కొరకు అడిగేది దురాశ, నా కొరకు నేనేమి అడగక్కర్లేదు. ఇశ్రాయేలీయులు ఆనాడు వారి కొరకు అడిగి భంగపడ్డారు, వారి కొరకు అడిగి భంగపడ్డారు. నీ తండ్రికి నీకేమి కావాలనో ఆయన తెలుసు కనుక ఆయనే పట్ల విశ్వాసం ఉంచండి, ఆయన పట్ల నిరీక్షణ ఉంచండి. అంతేగాని మన కొరకు మనం ప్రయాసపడాల్సిన పని లేదు. మన ప్రయాస ఆయన మీద వేద్దాం. ఆయన నెమ్మదినిచ్చే దేవుడు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. యేసు ఇచ్చు విశ్రాంతి కొరకు ఎదురు చూద్దాం. ఇశ్రాయేలీయులు ఆయన కొరకు ఎదురు చూడక తమ ఆశల చొప్పున నడిచారు, నష్టపోయారు. రేపటి వాక్య ధ్యానంలో పదహారవ వచనం ప్రారంభిద్దాం. ఎపిసోడ్ సహకారము ఇచ్చిన కుటుంబం కామవరపుకోట వాస్తవ్యులు జంపా దావీదు గారు, రోజా గారు, కుమారుడు కోడలు నిరీక్షణ్ పాల్ మరియు శృతి సహాయం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. నేటి వాక్య ధ్యానానికి సహాయం ఇచ్చిన దావీదు గారిని, రోజా గారిని, నిరీక్షణ పాల్, శృతి గారిని దీవించండి. ఎపిసోడ్ సహకారాలను పంపండి నాయన. యేసు దివ్యనామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.